We did it, our boss. Please. కిషోరా సార్ అది మనల్ని వదిలిపెట్టదు మరి ఎలా సార్ మనకి ఒకటే దారు ఉంది ఏంటిది నేను మూడు లెక్క పెడతాను నువ్వు అటు నుంచి నేను ఇక్కడే ఉంటాను చూసారా ఎంత పెద్ద ఉందో బాస్ నువ్వు పారిపోయిన వెంటనే నేను ఇటువైపు పరిగెడతాను ఓహో అది నా వెంట పడుతుంది డిస్ట్రాక్షన్ స్టార్ట్ సూపర్ మరి మీరేలా బాస్ కిషోరా నువ్వు ఇంకా చిన్నవాడివి చాలా భవిష్యత్తు ఉంది పైగా నీ తుపాకీ ఒక్కసారి కూడా కాల్చలేదు నాకు అసలు తుపాకీ అవును సార్ నేను వాడలేదు కానీ సార్ మీరు లేకుండా మీరు నా కోసం త్యాగం ఇక్కడ భావోద్వేగాలకి సమయం లేదు ఫోర్ ఫైవ్ సిక్స్ అవును ప్లీజ్ వన్ మినిట్ సార్ Un, 2 3 <muchas> Boss, this strategy. Atve over. <laughs> Kishora, încă in cardan caleda? <laughs> oh shit! <laughs> is that shit, that shit. Is that center? Is that That's సాటి మంచి సేఫ్టీ కూడా పట్టించుకోకుండా సాటి మంచి ఏంటి రెండేళ్ళుగా ఆయన పనిచేస్తున్న నన్ను కూడా లిస్ట్ లో పెట్టి హాఫ్ లో పువ్వు కోసం ఇంత డ్రామా చేస్తున్నారని ఏంటి అనుకుంటున్నారా వాసన వృత్తి హిజ్ పర్ఫ్యూమర్ బై ప్రొఫెషన్ ఇదే మా బాస్ ఇల్లు ల్యాబ్ ఇంట్లోనే పెట్టుకున్నారు అదే పర్ఫ్యూమ్ ల్యాబ్ మా బాస్ యూరోప్ లోనే ద మోస్ట్ ఫేమస్ పర్ఫ్యూమర్ మీరు వాడే బూచి గ్లూమ్ రోబో పొకానో క్లేవిన్ కేన్ లాంటి ఎన్నో పర్ఫ్యూమ్స్ మా బాస్ తయారు చేసినవే సారీ బాస్ ఉంది ఛాన్సే లేదు కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను ఇంకో అరటి లేదు సార్ నా కర్మ కొద్దీ నేను ఒక స్పెషల్ టాలెంట్ ఉంది ఏ స్మెల్ అయినా కరెక్ట్ గా కనిపెట్టిస్తారు పవర్ఫుల్ నోసియా ఆ కుప్ప తొట్టిలో ఉంది ఇది కుళ్ళిపోయిన బనానా సార్ అయ్యో ఏమైంది బాస్ మర్చిపోయాను ఏంటి మాస్క్ నాకు కూడా చెప్పొచ్చు కదా బాస్ మా బాస్ కుల స్పెషల్ టాలెంట్ కొన్నిసార్లు స్పెషల్ ప్రాబ్లం గా మారిపోతుంది ఫాంటాస్టికో ఇక్కనుండో వచ్చే బ్యాట్స్మెన్స్ కూడా కరెక్ట్ గా ఏ నే అటాక్ చేస్తా ఏమైంది సార్ ఎవరో ఎండు జాబ్ సార్ చుట్టుపక్కల కనీసం కిలోమీటర్ వరకు గిలుగురులే సార్ ఆ పక్క ప్రాంతంలో చూడు తట్టుకోలేకపోతున్న ముక్కు మరింత ఇంత పవర్ఫుల్ ఓకే ఓకే మాస్క్ మాస్క్ గంట డిస్కో దీనికి తోట మా బాస్ ఇంకొన్ని ఇంకోన్నీడీలు కూడా ఉన్నాయి ఇంట్లో ఉన్న ఫర్నిచర్ గానీ ఏ వస్తువైనా సరే అటు ఇటు అసలు అంగుళం కూడా జరగకూడదు ఉన్నది ఉన్నట్టే ఉండాలి ఈయనకి క్లీన్లీనెస్ గురించి భయం కూడా ఎక్కువే అందుకే కడిగే వాళ్ళు సరిగా కడుగుతారో లేదో అని ఇంట్లోనైనా సరే బయట సరే డిస్పోజబుల్ ప్లేట్స్ అండ్ కప్స్ మాత్రమే వాడతారు మా బాస్ కి ఏదైనా హి అయిన త్రోనే నేను తప్ప మనిషి విచిత్రంగా ఉన్నా ఆయన మనసు మంచిదే కానీ ఆగండి మీకు మా బాస్ స్టోరీ చెప్పాలంటే ఫస్ట్ వాళ్ళ తాతగారి గురించి ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్పాలి ట్వంటీ ఎయిట్ లో కావెంట్రీ అని ఒక ఊర్లో ఒక యూజ్లెస్ బ్రిడ్జ్ కట్టడానికి బ్రిటిష్ వారు ఇండియా నుంచి లేబరర్స్ ని తీసుకువెళ్లారు అదే షిప్ లో మా బాస్ వాళ్ళ తాతగారు కూడా వెళ్లాల్సి వచ్చింది తర్లో షిప్ క్యాప్టెన్ జేమ్స్ కి కలరా వచ్చి చనిపోయారు పోయాడు ఆడిపెక్ట్ ఎందుకు బొక్క ఇదే అవకాశం అని మన తెలుగు మిగిలిన బ్రిటిష్ ఆఫీసర్స్ ని షిప్ లోంచి తోసేశారు ఆ షిప్ ని హైజాక్ చేసి ఇంగ్లాండ్ వెళ్లకుండా చక్రం తిప్పి పక్కనే ఉన్న పోర్చుగల్ కి రీచ్ అయ్యారు అక్కడున్న లోకల్ గవర్నమెంట్ కి ఆ షిప్ ని లంచంగా ఇచ్చేసి ఫ్రీడమ్ ని ట్వంటీ ఇయర్స్ ముందే కొనేశారు రిటర్న్ గిఫ్ట్ గా ఆ గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చిన ఒక పెద్ద ఏరియాలో సెటిల్ అయ్యారు మన తెలుగు వాళ్ళ సంగతి మీకు తెలిసిందే కదా మీద బతికేస్తారు స్మార్ట్ ఫోన్ లేని రోజులు కదా క్లైమేట్ కోఆపరేట్ చేయడంతో ఉన్న ఎంటర్టైన్మెంట్ వల్ల మాస్ ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు అక్కడితో ఆగకుండా వాళ్ళ అక్క చెల్లెలని అన్న తమ్ములని మన దేశం నుంచి పిలిపించుకుని ఏడు వందల యాభై రెండు మంది కాస్త ఒక్క కసాండ్రాలోనే ముప్పై ఆరు వేల మందిగా పెరిగిపోయారు అందుకే ఏరియా పేరుకేమో కానీ మేమంతరం కసాంధ్ర అని అంటాం తెలుగులాగే ఉండిపోయింది ఫర్ ఎగ్జాంపుల్ బ్రేక్ఫాస్ట్ తెలుగు మాట్లాడుతూ ఉంటారు అందుకే ఇండియా నుంచి రెండేళ్ల క్రితం వచ్చిన నేను ఇప్పటికీ వీళ్ళ దూరదర్శన్ తెలుగుకి అడ్జస్ట్ కాలేకపోతున్నాను దిస్ ఇస్ ద బ్రీఫ్ హిస్టరీ ఆఫ్ ఆఫ్ తెలుగు బ్యాచ్ ఆ రోజు మా బాస్ తాతగారు షిప్ చక్రం తిప్పకుండా ఉండుంటే ఈ రోజు మా బాస్ స్టోరీ ఇలా జరిగేది కాదేమో కానీ ఇలానే జరిగింది సార్ నేనైతే ఫిక్స్ అయిపోయాను సార్ చేసుకుంటే మంచి పోర్చుగీస్ అమ్మాయినే పెళ్లి చేసుకుందామని ఎందుకంటే ఇండియన్ అమ్మాయి అందరూ కంట్రీ ఫుడ్ సార్ ఇప్పుడు నేనంటే ఇక్కడికి వచ్చి టూ ఇయర్స్ అయిపోయింది కానీ ఇక్కడే పుట్టిన ఒక పోర్చుగీస్ అబ్బాయి లాగా బ్లెండ్ అయిపోయాను బ్లెండింగ్ అనేది ఒక ఫైన్ ఆర్ట్ సార్ కిషోరాలో ఇప్పుడు చూడలేదే నేను కూడా మీరు ఎప్పుడు ఆ అమ్మాయిని చూసినట్టు గమనించలేదు సార్ సార్ ఇన్ దిస్ ప్లేస్ ఐ నో ట్యాప్ వాటర్ గుచి బ్లూమ్ తెలుగు యా ఆ పర్ఫ్యూమ్ చేసింది నేనే ఆ పర్ఫ్యూమ్ వాడుతున్నావు అంటే నీ గురించి చెప్పనా నీకు తెలివితేటలు సృజన రెండూ ఎక్కువే నీ సామర్థ్యం గురించి నీ చుట్టూ ఉన్న వాళ్ళకి తెలీదు వాళ్ళకి నిరూపించాల్సిన అవసరం లేదని నువ్వు పెద్దగా పట్టించుకో కరెక్ట్తో ప్రతి సాటర్డే పదరా పాపకి ప్రేమగా విస్తాడు ఇక్కడికి వచ్చిన తర్వాత కిషోర్ ఆను ఉజంపురా అంటాడు ఈ మాత్రం దాని పిలవడం ఎందుకు నేను మన ఆర్ఐసి టికెట్ సూది సైకుందో ఈయనొకడు టైం లేదు పాడలేదు హలో సార్ హలో కిషోరా చెప్పండి సార్ ఇక్కడ మ్యాచ్ మొదలయ్యేలా ఉంది హెల్మెట్ కావాలి సార్ హౌ స్వీట్ ఆఫ్యూ సార్ మీరు ఫోన్ చేసి మరి గుర్తు చేయడం ఏంటి సార్ సార్ నేను హైలైట్స్ చూసుకుంటాను సార్ నిద్ర వస్తుంది రై రై కాండమ్స్ రా చివరికి ఈ పని కూడా నాతో చేయిస్తున్నాడు నేనేమన్నా పియేరా లేకపోతే లేకపోతే చేయిన బతుకు టైమింగ్లో పంచి కూడా రావట్లేదు I got it, sir. Inkabira, four play Malesi, four play Kilpuch. It's vibrating. No, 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 no,

అండ్ అనుకున్నా ఈ ఏంటి ఒకప్పుడు నేను ప్రేమించాను అనుకున్నా అమ్మాయి అదొక భ్రమ హాట్ అండ్ ఇమోషనల్ ఐ లైక్ దాట్ యుస్ట్ హార్ మళ్ళీ కలుద్దామా అర్థమైంది వద్దు ఐ థింక్ ఇట్స్ బెస్ట్ దిస్ వే కిషోర్ అమ్మాయిని జాగ్రత్తగా దింపేసిరా అసలే ఆలస్యమైంది ఎవరికి సార్ ఎవరికి దింపేసి వచ్చు పడుకోరా టూ డేస్ పడుకుంటా ఓ పాపాలాలీ